వేదానికి ఏ ఒక కుల వర్గ లింగ భేదము లేకుండా ప్రతి ఒక్కరూ దాన్ని అందుకోవాలి. ఆ వేద మంత్రములో అంత శక్తి ఉంది. మన భారతదేశంలో కావచ్చు, అనేక దేశాల్లో ఎన్ని మందిరాలు ఉన్నాయో అన్ని మందిరములకు ఆధారం వేదం. కాబట్టి ఆ వేదం ద్వారా అనేక మహర్షులు అనేకమైన దివ్య శక్తులను సంపాదించుకున్నారు. ఇప్పుడు కూడా ఏ ఏ గురువులైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వేదం ద్వారానే శక్తిని సంపాదించుకున్నారు. కాబట్టి మనం కూడా అటువంటి శక్తిని సంపాదించుకొని మన పిల్లలకు అందజేయాలి అనే దివ్య సంకల్పంతో మీకు అందరూ కూడా ఈ హారతి కార్యక్రమాన్ని వేదం ద్వారా అందజేస్తున్నాం. అదేవిధంగా ఆశ్రమంలో పిల్లలకు నాలుగు పైన బీజాక్షరములు కూడా ప్రతి నిత్యము ఆశ్రమంలో జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ హారతి కార్యక్రమం వేదం ద్వారా జరగబడుతుంది. కాబట్టి వేదం ప్రతి ఒక్కరికి కావాలి. కాబట్టి మన SVBP YouTube channel Shri వేద భారతి పీఠం ఛానల్లో అనేకమైన దివ్య మంత్రములు మీకు అందజేస్తున్నాం. కాబట్టి కంపల్సరిగా మర్చిపోకుండా ఆ SVBP YouTube ఛానల్లో ఇవ్వబడినటువంటి ఆ దివ్య మంత్రములను మీరు కొంత విని పిల్లలకు కూడా అందజేస్తారనేటువంటి పట్టుదలతో మీకు అందరికీ అన్ని అందజేస్తున్నాం. కాబట్టి మీరు చేసుకోండి, మీ పిల్లలకు బంధుమిత్రులందరూ కూడా తెలియజేసి బాసర్లో శ్రీ వేద భారతి పీఠం SVBP YouTube channel అది అత్యంత దుర్లభమైనటువంటిది, పవిత్రమైనటువంటి ఆ యూట్యూబ్ ఛానల్. అందులో అనేకమైన మంత్రాలే ఉన్నాయి. మన హిందూ ధర్మం గురించి, సనాతన ధర్మం గురించి, భారతీయ ధర్మం గురించి ముఖ్యమైన మంత్రములు ఉన్నాయి. కాబట్టి ఆ మంత్రాన్ని విని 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 నేర్చుకోవచ్చును, ఏ ఇబ్బంది లేదు. కాబట్టి మన పిల్లలందరూ, ఎందుకంటే తల్లిదండ్రులకు పిల్లలే ప్రధానం కాబట్టి పిల్లలకి ఎంతో కొంత వేదం ఇవ్వాలనేటువంటి సంకల్పంతో మనం అందజేస్తున్నాం. మరియు పిల్లలకు మనం రుద్రాక్షలు కూడా మీరు మన కౌంటర్లో హారతి అయిన తర్వాత ప్రసాదం ఇస్తారు కాబట్టి ప్రసాదం దగ్గర మీరు ఆ రుద్రాక్ష గురించి అడిగినట్లయితే రుద్రాక్ష కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే కంఠాన్ని ఖాళీగా ఉంచకుండా రుద్రాక్ష భగవంతుని యొక్క కృపా కటాక్షము అని అర్థం. కాబట్టి ఒక రుద్రాక్ష పిల్లలకు తప్పనిసరిగా వేస్తే ఆ భగవంతుని యొక్క కృపా కటాక్షం ఉంటుంది, ఆరోగ్యం బాగుంటుంది, మనస్సు బాగుంటుంది, బుద్ధి బాగుంటుంది. ఖాళీగా మెడను ఉంచకుండా ఉండాలనేటువంటి దివ్య సంకల్పంతో మీకు ఆ రుద్రాక్షను కూడా పూజ చేసి ఇస్తున్నారు. కాబట్టి మీరు రుద్రాక్ష తర్వాత తీసుకోవచ్చు. కాబట్టి హారతి కార్యక్రమం ప్రారంభిద్దాం. మరి SVBP YouTube channel మర్చిపోవద్దు. ఈ హారతి కార్యక్రమం మీ అందరి కొరకు మన ఆశ్రమం నుంచి మీకు అందజేస్తున్నాం. కాబట్టి ప్రతి నిత్యం చాలా క్లిష్టమైనప్పటికీ కూడా అనేక మంది మనం దీనికి సేవ చేస్తూ మీకు సాయంత్రం అయ్యేసరికి అందజేస్తున్నాం. కాబట్టి మీరు తప్పనిసరిగా మన ఆశ్రమానికి, మన ఆశ్రమం అనుకొని, మన హారతి అనుకొని సహాయము సలహాలు అన్నీ కూడా ఇవ్వచ్చు. ఇది ప్రతి నిత్యం నడవాలి, రేపు నడవాలి, ఎల్లుండి నడవాలి, అది ప్రతి సంవత్సరం నడవాలి. కాబట్టి మీ అందరి యొక్క సహకారంతో నడుస్తుంది. కాబట్టి అందరికీ అమ్మవారి యొక్క దివ్యాశీస్సులు. జై శ్రీ వేదం.